హాయ్ అండి, నేను వంకాయ బొమ్మిడి చేపలు అయితే వండుతున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక టమాటో వేసుకున్నాను సన్నంగా తరిగేసి, కొద్దిగా పసుపు. మీకు టమాటో అనేది పైన తోలు ఈజీగా వచ్చేయాలి అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో ఒక 20 నిమిషాలు పెట్టి తీసినట్టయితే చాక్తోని టమాటా పైన తోలంతా ఇట్లా అనంగానే వచ్చేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని మూత పెట్టి టమాటా అంతా కూడా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. నేను పావు కిలో వంకాయలు బొమ్మిడి చేపలు కొన్ని తీసుకున్నాను. మా ఇంట్లో ఈ బొమ్మిడి చేపలు ఎక్కువగా ఎవరు తినరు, నేను మా ఆయన తప్ప. అందుకని కొద్దిగా చేశాను. చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. కొద్దిగా కారం వేసుకున్నాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మీరు ఎంత కారం తింటే అంత వేసుకోవచ్చు. కొద్దిగా నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. బొమ్మిడి చేపలు, ఎండు చేపలు ఏవైనా బాగుంటాయండి. మా ఇంట్లో వాసనకే తినరు. చాలామంది స్టోర్ చేసుకోవాలైనా సరే చాలా స్మెల్ వస్తుందని స్టోర్ చేసుకోవడానికి కూడా భయపడతారు. అలాంటి వాళ్ళకు ఒక చిన్న టిప్ అండి. పచ్చిది కరివేపాకు చేపలు ఉండే కవర్లో పెట్టేసి ఏదైనా బాక్స్లో పెట్టినట్టయితే బయటికి అసలు వాసన అనేది రాదు. ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో కాస్త గరం మసాలా పౌడర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చాలా టేస్టీ టేస్టీ బొమ్మిడి చేపలు వంకాయ కర్రీ అద్దరిపోయిందండి. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. నాకు చాలా చాలా ఇష్టం. ఓకేనా, ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.